మనం సాధారణంగా దత్తాత్రేయుని చూసే ఉంటాం. దత్తాత్రేయుడు నిలబడి ఉంటాడు. కానీ karimnagar జిల్లాలో ప్రపంచంలోనే అరుదైన దత్తాత్రేయుడు మన karimnagar జిల్లా వరదవెల్లి గ్రామంలో ఉండడం మనం చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజున దత్తాత్రేయుని పౌర్ణమి రోజున పూజలు అందుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడికి వెళ్ళాలంటే మార్గం మధ్యం లేదు, ఓన్లీ పడవల ద్వారానే స్టీమర్ల ద్వారానే వెళ్ళవలసిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఉన్న వరదవెల్లి గ్రామంలో ఈ దత్తాత్రేయ స్వామి ఆ రాహుశయనుడై పడుకోవడం మనం చూస్తుంటాం. మామూలు అయితే దత్తాత్రేయుడు నిలబడి ఉండడం చూసి ఉన్నాం, కానీ ఇక్కడ పడుకొని ఉండే పూజలు అందుకుంటాడు. అయితే ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడ పూజలు అందుకుంటారు దత్తాత్రేయుని. భక్తులు అక్కడికి వెళ్ళాలంటే నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అయితే ఇక్కడికి వెళ్ళాలి, గతంలో అయితే మిడ్ మానేరు లేకపోవడంతో ఇక్కడ డైరెక్ట్ నేరుగా ఆ వాహనాల ద్వారా వెళ్ళి దర్శనం చేసుకునేది. కానీ మిడ్ మానేరు ఆ ముంపు బాధిత ముంపు వాటర్ బ్యాక్ వాటర్ రావడంతో ఇక్కడ టెంపుల్ వచ్చేసి అయితే మధ్య మానేరులో అంటే మిడ్ మానేరులో ఉండడంతో ఇక్కడికి భక్తులు అందులో వాటర్లోకి వెళ్ళి దర్శనం చేసుకోలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వం స్పందించి వెంటనే 10 లక్షల రూపాయలతో 2 బోట్లను కేటాయించడం. దీంతో ఇప్పటికి భక్తులు ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే కష్టాలు తీరినాయని మనం చెప్పుకోవచ్చు. నిన్న ఏదైతే బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఉన్నాడో గతంలో ఇచ్చిన మాట ప్రకారం అయితే 10 లక్షల రూపాయలను కేటాయించడంతో ఇక్కడ నుంచి భక్తులకు కష్టాలు తీరినట్టే. దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవాలంటే నేరుగా ఇక్కడ ఈ పడవల ద్వారా వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామికి పాలాభిషేకం, నెయ్యాభిషేకం, ఇతర అభిషేకాలు చేసుకొని పూజలు అందుకోవడం జరుగుతుంది. కానీ గతంలో ఇక్కడ ఓన్లీ పౌర్ణమి రోజున అది ప్రైవేట్ పడవల ద్వారా వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శించుకునే ఆ భాగ్యం కలిగి ఉండేది. కానీ ఇక నుంచి ఆ భాగ్యాన్ని ప్రతిరోజు కలిగించే అవకాశం అయితే ఇక్కడ కల్పించడం జరిగింది. ఇక నుంచి దేవుని దగ్గరికి అయితే నిత్య పూజలు కావచ్చు, అలాగే భక్తుల దర్శనం కావచ్చు, ఇక నుంచి ఉంటాయని ఇక్కడ ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.